నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం నందు పద్నాలుగో జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా కామేపల్లి ఎంఆర్ఓ సిహెచ్ సుధాకర్ రావు మరియు ఎంపీడీఓ విజయ్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఓటర్ చైతన్య ర్యాలీ నిర్వహించి ఓటు యొక్క విలువను, ఓటు ప్రజాస్వామ్యానికి పునాది అని, ఓటు లేనిదే ప్రజాస్వామ్యం లేదని, ఓటు యొక్క గొప్పతనాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన భవిష్యత్తు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.